Hello friends, welcome back. ఈరోజు నేను వచ్చేసి ఏంటంటే ఏడు శనివారాల వ్రతం నేను చేస్తున్నాను. సో మీతో నేను షేర్ చేస్తాను కదా, సో అందుకనేసి నేను ఈరోజు వచ్చేసి ఏంటంటే రెండో శనివారం నేను చేసేది. సో ఏడు శనివారాలు వ్రతం చేసిన తర్వాత మన వెంకటేశ్వర స్వామికి ఏంటంటే వడ్డీ చాలా ఇష్టం కాబట్టి ఎనిమిదవ శనివారం మనం కంప్లీట్ చేసుకొని ఒక ఐదుగురికి భోజనం పెడితే మనకి అనుకున్న కోరికలు అనేవి నెరవేరుతాయి, శుభ ఫలితాలు అనేవి జరుగుతాయి. ఈ ఏడు శనివారాల వ్రతం ఎలా చేసుకోవాలి ఏంటి అని ఎలా చేసుకోవాలి ఏంటి అనేది నేను టోటల్ ప్రాసెస్ చూపిస్తాను. మీరు మీరు కూడా మీకు నచ్చితే మీరు కూడా చేసుకోండి, శుభ ఫలితాలు అనేవి జరుగుతాయి. ఒక పీట మీద ఫస్ట్ ఇలా క్లీన్ చేసి, ఆల్రెడీ నేను క్లీన్ చేసి పెట్టుకున్నా, బట్ మనం పసుపు కుంకుమ పెట్టడం కోసం నేను మళ్ళీ వాటర్ పెడుతున్నాను అనమాట. సో పసుపుతో ఇలా మొత్తం పీటని ఏంటంటే నా దగ్గర అయితే ఇదే పీట ఉంది, నేను ఇదే పెట్టాను. మీ దగ్గర ఇంకా వేరే పీటలు ఉంటే కూడా పెట్టుకోవచ్చు అనమాట. సో ఇలా పసుపు అంతా నేను పసుపు అంతా మంచిగా రాసుకుంటున్నాను అనమాట. సో అంటే ఇప్పుడు మనం అంటే చాలా సంతోషంగా చాలా శుభ ఫలితాలు జరగడానికి వెంకటేశ్వర స్వామికి ఇలా చేసుకుంటే మనం అనుకున్న కోరికలు అనేది ఖచ్చితంగా నెరవేరుతాయి అన్నమాట. సో మీరు మూడో వారం నాలుగో వారం వచ్చేసరికి మీకు మీరు అనుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయి అన్నమాట. నేను వచ్చేసి ఇది రెండో శనివారం చేస్తున్నా. ఇలా పసుపు అంతా పెట్టుకున్న తర్వాత ముగ్గు అనేది వేసుకోవాలి, బియ్య పిండితో ముగ్గు వేసుకోవాలి. సో మా అక్క ఆల్రెడీ ఏడు శనివారాల వ్రతం కంప్లీట్ చేసేసింది. సో మా అక్క చేసింది. ఆ తర్వాత సో నేను నాకు కూడా ఇంట్రెస్ట్ వచ్చింది. అక్క కూడా ఏంటి బనానా పెట్టు, ఫ్లవర్స్ పెట్టు అని చెప్తూనే ఉంటుంది ఎప్పటికీ ఏదో ఒకటి. సో ఇలా బియ్య పిండితో నేను ముగ్గు అనేది వేసుకుంటున్నాను అనమాట. సో బియ్య పిండితో ఇలా మనం ముగ్గు వేసుకున్న తర్వాత ఆ తర్వాత పసుపు కుంకుమతో మళ్ళీ మనం కొంచెం బొట్లు అనేది పెట్టుకోవాలి. సో కంపల్సరీ ఏడు శనివారాలు కంప్లీట్ చేసిన తర్వాత వెంకటేశ్వర స్వామికి ఏంటంటే వడ్డీ అనేది చాలా ఇష్టం అనమాట. సో నేనైతే ఎప్పటి నుండో ఫాస్టింగ్ ఉంటున్నాను అనమాట. సో నా కోరిక అనేది మనం అంటే బయటికి మన కోరికలు ఎలాగో అందరికీ ఉంటుంటాయి, కాకపోతే ఏంటంటే తిరుపతికి అనేది నేను ఒకసారి కాలినడక వెళ్ళాలి, అది అయితే ఫస్ట్ కోరిక అనమాట. తర్వాత ఇంకా చాలా చాలా ఉన్నాయి. సో ఇప్పుడు చేస్తే నెక్స్ట్ ఇయర్ అయినా నేను వెళ్దామనేసి ప్లానింగ్లో ఉన్నాను అనమాట. తిరుపతికి నేను కాలినడక వెళ్ళాలి. ఎప్పుడు చిన్నపిల్లలు అలా ఇలా ఏదో ఒకటి వస్తూనే ఉంది, పోస్ట్ పోన్ అయితేనే ఉంది మ్యారేజ్ అయిన దగ్గర నుండి. ఆ తర్వాత ఇక్కడ చూడండి, ఇవన్నీ నేను అరేంజ్ చేసుకున్నాను, తమలపాకులు, అలాగే ఫ్లవర్స్, అలాగే ఇక్కడ వచ్చేసి దవనం అనమాట. చాలా మంచి స్మెల్ వస్తుంది. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే బియ్య పిండితో మనం దీపాలు పెడితే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం అనమాట. సో అందుకనేసి బియ్య పిండి దీపాలు మనం వెలిగించుకోవాలి. ఏడు శనివారాలు కాబట్టి ఏడు పెట్టుకోవాలి అనమాట. సో ఇది వచ్చేసి బియ్య పిండి, బెల్లం, బనానా, ఇది వచ్చేసి ఏంటంటే పాలు. సో పాలు కూడా ఏంటంటే మనం వేడి చేసిన పాలు తీసుకోవద్దు. ఎప్పుడు దేవుడికి మనం నైవేద్యంగా పెట్టినా ఇలా పిండి దీపాల్లో కలుపుకున్నా కానీ మనం వేడి చేసిన పాలు అస్సలు మనం యూజ్ చేయకూడదు అనమాట. తెలియకపోతే ఓకే, తెలిసి మాత్రం ఎవరు పెట్టారు కదా, తెలియకపోతే కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే నేను ఇవి ఆవు పాలు తీసుకున్నాను. మీకు అవైలబుల్గా లేకపోతే మీరు బర్రె బర్రె పాలైనా తీసుకోవచ్చు. సో ప్యాకెట్ పాలు కూడా తీసుకోవచ్చు. నేనేంటంటే ఇవి వేడి చేయకుండా పక్కన తీసి పెట్టుకున్న పాలు. సో ఇలా మనం ఏంటంటే బనానా కానీ బెల్లం, మనం బెల్లం అయితే నేను చిన్న చిన్నగా స్మాష్ చేసుకున్నాను అనమాట. సో మనకేంటంటే ఉండలు లేకుండా ఇలా పాలతో మెల్లిమెల్లిగా ఫస్ట్ మనం అంతా స్మాష్ చేసుకున్న తర్వాత ఈ పాలతోని ఇలా పిండి మిక్స్ చేసుకున్న తర్వాత దీనిని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి పిండిని. అప్పుడే మనకి దీపాలు అనేది మంచిగా చక్కగా వస్తాయి. సో నేనైతే ఇలా చేశాను. ఇంకొంచెం పొడుగ్గా కూడా చేసుకోవచ్చు మీరు, ఇంకా చిన్నగా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేశాను అనమాట. చేసి వాటికి పసుపు కుంకుమ బొట్లు అనేది వెంకటేశ్వర స్వామి బొట్లు మనకి పొడవుగా ఉంటాయి కదా, పొడవుగా పెట్టుకున్నాను. ఆ తర్వాత ఈ పీట వచ్చేసి మా దేవుళ్ళ పైన సెల్ఫ్లో కాకుండా కింద స్టెప్లో మా ఖాళీ ఉంటుంది, అక్కడైతే నేను అరేంజ్ చేసుకున్నాను అనమాట. సో పైన ఆల్రెడీ పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. సో ఆ తర్వాత నేను ఇవి ఏంటంటే సపరేట్ ఏడు శనివారాల వ్రతం కోసమే నేను ఈ ఫొటోస్ కూడా సపరేట్ తీసుకొచ్చాను అనమాట. సో ఇలా మనం ఈ పీట అనేది అరేంజ్ చేసుకోవాలి. మీరు ఇలాంటి పీట అని ఏం లేదు, మీరు పీట అయితే అరేంజ్ చేసుకుంటే సరిపోతుంది. సో వెంకటేశ్వర స్వామికి ఏడు శనివారాల వ్రతం చేసుకుంటే మనకి కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. సో దీనిపైన వచ్చేసి ఏంటంటే ఎల్లో కలర్ క్లాత్ మాత్రమే యూజ్ చేయండి, చాలా మంచిది. నేను ఎల్లో కలర్ది ఇదే యూజ్ చేశాను లాస్ట్ వీక్, మళ్ళీ ఇదే వాష్ చేసుకొని మళ్ళీ అదే యూజ్ చేస్తున్నాను. సో ఎల్లో కలర్ అయితే బెటర్ మనకేంటంటే శుభ ఫలితాల కోసం మనం ఏంటంటే ఎల్లో కలర్ తీసుకోవాలి. ఆ తర్వాత ఫస్ట్ మనం ఎక్కడైనా ఏ దేవుళ్ళకి పూజ చేసినా మన అమ్మవారిని కొలుచుకుంటాం కదా, సో అమ్మవారి ఫోటో చిన్నది పెట్టాను. ఆ తర్వాత మనం ఎక్కడైనా గణేశుని మొక్కుతాం కదా, వినాయకుని ఫోటో పెట్టాను. ఆ తర్వాత పక్కన వెంకటేశ్వర స్వామి ఫోటో కూడా పెట్టాను అనమాట. సపరేట్ ఒకటే ఫోటో పెట్టి ఒక దేవుణ్ణి మనం అలా మొక్కకూడదు అనమాట. సో ఫస్ట్ అమ్మవారు అయితే కంపల్సరీ. నేను పసుపు కుంకుమ బొట్లు అనేది ఫోటోలో కూడా గంధం కుంకుమ బొట్లు ఆల్రెడీ పెట్టుకున్నాను. సో మళ్ళీ పైన పెట్టలేదు, అందుకే పైన పెడుతున్నాను. సో ఇలా నేనైతే చాలా బిఫోర్ డే నేను అన్నీ అరేంజ్ చేసుకొని పెట్టుకున్నాను కాబట్టి నాకు చాలా ఈజీగా తొందరగా అన్నీ నాకు అయిపోయాయి అనమాట. తొందరగా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయింది. అంత టైం నేను ఓన్లీ పిండి దీపాలకి మనకి టైం పడుతుంది, కానీ మిగతావన్నీ మనం ముందు బిఫోర్ అరేంజ్ చేసుకుంటే పూలు పండ్లు అవన్నీ అరేంజ్ చేసుకుంటే తొందరగానే అయిపోతుంది. మనకు అంత టెన్షన్ హడావిడి కూడా ఏముండదు. సో వెంకటేశ్వర స్వామి ఫోటో నేను ఇది మనం ఏంటంటే పూజా స్టోర్లో ఫొటోస్ తీసుకొని ఫ్రేమ్ కట్టించాను అనమాట. సో మనకి పైన ఫొటోస్ ఉన్నాయి కానీ ఆల్రెడీ అక్కడ అన్ని దేవతలు ఉంటాయి కాబట్టి అన్నిటికీ మనం మాలలు కట్టలేం కాబట్టి ఇక్కడ వచ్చేసి నేను తులసి ఆకులు అలాగే సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే తులసి ఆకులు అండ్ దవనం కలిపి నేను మాల అల్లుకున్నాను అనమాట. ఓన్లీ తులసి ఆకులే కల పెట్టలేదు. అలాగే మనం పూలతో అలంకరణ అయితే చేసుకోవాలి. టోటల్ ఫుల్ ఒకసారి మొత్తం నేను అలంకరణ చేసుకున్నాను ఇలా. సో మనం వినాయకుడికి అయితే మనం తులసి ఆకులు తులసి మాల కానీ వేయొద్దు అంట కదా. సో అలాగే వచ్చేసి ఇక్కడ దవనం కూడా అంత టోటల్గా నేను ఆ పీటలోనే అరేంజ్ చేసేసుకున్నాను మొత్తం నిండుగా. సో కొంచెం పెద్దగా ఉంటే ఇంకొంచెం ఫ్రీగా పెట్టుకునే వాళ్ళం అనిపించింది నాకు కూడా. సో దవనంతో కూడా, దవనం అయితే చాలా మంచి స్మెల్ వస్తుంది. మా అక్క వాళ్ళ ఇంట్లో చాలా చెట్లు ఉన్నాయి, దవనం చాలా పెద్దగా కూడా వచ్చేసింది. ఇప్పటికీ అక్క పెట్టు పెట్టు దేవుళ్ళ దగ్గర అనేసి చెప్తూ ఉంటుంది నాకు. ఇక్కడ వచ్చేసి ఏంటంటే తమలపాకులు. సో మనం ఏడు శనివారాల వ్రతం కాబట్టి ఏడు దీపాలతోని మనం వెంకటేశ్వర స్వామికి కొలుచుకుంటున్నాము. కాబట్టి ఇక్కడ తమలపాకుల పైన దీపం పెడితే, పిండి దీపం పెడితే ఇంకా ఇష్టం. సో తమలపాకుల పైన దీపం పెట్టాలి, ఎప్పుడు ఊరికే ఒట్టిగా దీపం అలా పెట్టకూడదు కదా. సో ఇవి వచ్చేసి నేను సెవెన్ అనేది అరేంజ్ చేసేసుకున్నాను చూడండి. సో వీటిపైన కూడా బొట్టు కూడా పెట్టుకోండి, పసుపు కుంకుమ బొట్లు పెట్టుకుంటే ఇంకా మంచిది. నేను పసుపు కుంకుమ బొట్లు పెట్టడం మర్చిపోయాను, ఇప్పుడు వీడియో చూస్తుంటే తెలుస్తుంది అదొకటి మర్చిపోయాను అనేసి. సో ఇలా అన్నీ మనం అరేంజ్ చేసేసుకోవాలి. సెవెన్ వచ్చేసి అవి కూడా నేను తీసుకున్నాను పూజ మన మార్కెట్లో. చూడండి బొట్లు అయితే పసుపు కుంకుమతోని పిండి దీపాలు ఇలా అరేంజ్ చేసుకున్న తర్వాత మనమైతే ఇలా పెట్టుకోవాలి. నాది ఒక్కటి మాత్రం రౌండ్గా రాలేదు, క్రాస్ అయిపోయింది. సో మీరు పొడుగు ఇంకా పొడవుగా కూడా చేసుకోవచ్చు పిండి దీపాలు. మనం ఎలా చేసుకుంటాము అనేది మన మన ఇష్టం అది. కాకపోతే పిండి దీపాలు అనేది వెంకటేశ్వర స్వామికి అయితే చాలా ఇష్టం. ఇవి కూడా ఈ ఒత్తులు కూడా ఏంటంటే సెవెన్. ఇప్పుడు ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క దీపంలో నేను పెట్టేవి కూడా ఒత్తులు సెవెన్ అనమాట. సెవెన్ పెట్టేసి ఒక్క వత్తిలాగా చేసి మనం నువ్వుల నూనెతో కానీ నెయ్యితో కానీ మనం వెలిగించాలి. సో నెయ్యితో వెలిగిస్తే ఇంకా చాలా మంచిది. నేను నువ్వుల నూనె పెట్టాను, అలాగే నెయ్యి కూడా అన్నిట్లో ఒక్కొక్క డ్రాప్ టూ టూ డ్రాప్స్ అలా వేసుకుంటూ వచ్చాను. టోటల్ ఒకటే వాటితోనే నేను వెలిగించలేదు దీపాలు. నువ్వుల నూనె ప్లస్ నెయ్యితో రెండు కలిపి నేను దీపాలు వెలిగించాను అనమాట. సో వెంకటేశ్వర స్వామికి మనం దీపాలు చూపించేలాగా అటు సైడ్ నేను ఒత్తులు అనేది పెట్టాను అనమాట. సెవెన్ సెవెన్ అయితే కౌంట్ చేసి పక్కా పెట్టండి, మీరు అనుకున్న కోరిక అయితే నెరవేరుతుంది కంపల్సరీ. సో ఇలాగే నేను ఫ్లవర్స్తో అయితే నేను దీపాలు కూడా నేను అలంకరణ చేసుకున్నాను అనమాట. సో ఏడు శనివారాలు కంపల్సరీ చేయాలి. ప్లస్ వడ్డీ వెంకటేశ్వర స్వామికి ఇష్టం కాబట్టి ఎనిమిదవ వారం కూడా చేసి మీరు ఒక ఐదుగురికి కానీ ఒక తొమ్మిది మందికి కానీ అలా మీరు భోజనాలు పెడితే మీ ఇంట్లో మీరు అనుకున్న కోరిక తప్పకుండా నెరవేరుతుంది. సో నేను ఇలా పూలతోని చాలా బాగా అలంకరణ చేశాను. ఆ తర్వాత పండ్లు కూడా నేను పెడుతున్నాను. సో బనానా అండ్ యాపిల్ కూడా ఇవి రెండు తీసుకొచ్చాను నేను, అవే పెట్టాను అనమాట. ఆ తర్వాత ఏడు శనివారాల వ్రతంలో వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామికి వడపప్పు చాలా ఇష్టం. వడపప్పు అయితే కంపల్సరీ పెట్టాలి. నేనైతే లాస్ట్ వీక్ పెట్టాను, ఈ వీక్ కూడా పెడుతున్నాను. కంపల్సరీ వడపప్పు మాత్రం మర్చిపోకండి. వడపప్పు అలాగే పాలు వేడి చేయకుండా ఉన్న పాలు, ఆవు పాలే పెట్టేశాను. అలాగే బెల్లం శాఖ కూడా పెట్టాను. ఇవి మూడు అయితే చాలా ప్రీతికరం, వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం. ఈ ఏడు శనివారాల వ్రతంలో కంపల్సరీ వడపప్పు అయితే మీరు మర్చిపోకండి. సో నువ్వుల నూనె నెయ్యితో నేను ఇవన్నీ దీపాలు పెట్టేసుకున్నాను అనమాట. సో పూజలో ఎప్పుడైనా కానీ పూజలో ఎల్లో కలర్వి కానీ రెడ్ కలర్వి కానీ మనం పూజలో పెడితే మంచి శుభ ఫలితాలు అనేవి జరుగుతాయి. సో మనం ఎన్ని పెట్టామా అని కూడా కాదు, మనం ఎంత కల్మషం లేని మనసుతో దీపం ఒక దీపం పెడితే దేవుడికి అంత బాగా మనకు మంచి జరుగుతుంది. కల్మషం లేని మనసు ఉంటే చాలు, ఇవన్నీ పెట్టడం ఎందుకు అని కూడా నాకు అనిపిస్తుంది. బట్ ఏడు శనివారాల వ్రతంలో కంపల్సరీ నేనైతే ఇలా చేశాను. ఇంకా ఏమైనా నేను మర్చిపోతే, తెలిసిన వాళ్ళు అయితే నేను మర్చిపోతే ఒక్కసారి కమెంట్ సెక్షన్లో నాకు కమెంట్ చేయండి. నెక్స్ట్ వీక్ నేను అది రిపీట్ చేయకుండా ఉంటాను. ఆ తర్వాత అయిపోయింది టోటల్ అలంకరణ. మనం ఫ్లవర్స్తో ఫ్రూట్స్తో ఇలా నేను అన్ని అలంకరణ చేశాను. ఇంకా నైవేద్యాలు అయితే పెట్టలేదు. వడపప్పు, పాలు, బెల్లం శాఖ నేను అరేంజ్ చేసుకున్నాను కూడా. అవి కూడా పెట్టేసి మనం హారతి ఇస్తే కొబ్బరికాయ కొడితే మనకి పూజ అనేది కంప్లీట్ అయిపోతుంది. సో ఈ నెయ్యి నెయ్యి కూడా యాడ్ చేశాను. ఫస్ట్ టైం మన ఛానల్లోకి ఎవరైనా వస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ ఇంకా ఎన్నో నేను పెడతాను, మీరు అన్నీ చూడొచ్చు. అలానే బటన్ ప్రెస్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, లైక్ చేయండి. మేము అంటే మాకు ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుంది. మీరు ఒక లైక్ ఇస్తే మాకు ఎంకరేజ్మెంట్ లాగా ఉండి ఇంకో వీడియోస్ కూడా మేము అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాము. సో ఇలా దీపాలన్నీ ఒత్తులు మంచిగా ఇలా ఆయిల్లో పెట్టేసి మంచిగా పెడితే తొందరగా వెలుగుతాయి అన్నమాట. సో ఈ వీడియో వచ్చేసి అంతా ఏంటంటే మా బాబు షూట్ చేశాడు, చాలా ఓపిక మా పొట్టోడికి కూడా. సో మంచిగా నేను చేస్తూ ఉంటే మంచిగా పెట్టాడు. యాక్చువల్గా రాగి చెంబు నేను ఫస్ట్లోనే పెట్టాలి, ఈసారి కొంచెం మర్చిపోయాను, కొంచెం మిడిల్లో పెట్టాల్సి వస్తుంది. రాగి చెంబులో వాటర్ వేసుకొని ఫ్లవర్స్ కానీ తులసి ఆకుతో ఇలా బొట్లు పెట్టి పెట్టుకుంటే చాలా మంచిది. రాగి చెంబు కంపల్సరీ పెట్టండి. ఆ తర్వాత పాలు పెడుతున్నాను. ఆ తర్వాత వడపప్పు, ఇది మాత్రం మస్ట్ అనమాట. కంపల్సరీ మీరు వడపప్పు పెట్టుకోండి. బిఫోరే నేను అవన్నీ అరేంజ్ చేసేసి పెట్టుకున్నాను కాబట్టి తొందర తొందరగా మీకు పూజ అంతా చూపిస్తున్నాను. సో ఇవన్నీ అరేంజ్ చేసేసుకొని ఆ తర్వాత దీపాలు వెలిగించుకోవడమే. ఏడు శనివారాల వ్రతం అనేది అయిపోతుంది అన్నమాట. ఈ మనం దీపాలు వెలిగించడం, ఆ తర్వాత హారతి ఇవ్వడం, తర్వాత కొబ్బరికాయ కొడితే మనకి వ్రతం అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. టోటల్ ప్రాసెస్ ఇంతే. సో ఆ తర్వాత నేను దీపాలు వెలిగించుకుంటున్నా. సో కంపల్సరీ మీరు కోరిన కోరిక అది ఏదైనా కంపల్సరీ కోరిక తీరుతుంది ఏడు శనివారాల వ్రతం. అలాగే ఎనిమిదవ వారం కూడా చేసి అదే రోజు భోజనాలు పెట్టండి, మీరు అనుకున్న కోరిక తప్పకుండా నెరవేరుతుంది. సో నేను ఇవన్నీ ఇలా పెట్టేశాను అనమాట. ఇంకా నేను ఏమైనా మర్చిపోతే ఈ వ్రతంలో వ్రతం చేసిన వాళ్ళు తెలిసిన వాళ్ళు ఇంకేమైనా మర్చిపోతే నా కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. సో ఆ తర్వాత నేను ధూపం, ఆ తర్వాత హారతి.
సో ఆ తర్వాత హారతి అయిపోయిన తర్వాత మనం కొబ్బరికాయ కొట్టుకొని మనం వ్రతం అనేది కంప్లీట్ చేసేసుకోవాలి అనమాట. సో చూడండి ఎలా ఉంది ఏంటి అనేది నాతో కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే నా వీడియో చూసి వ్రతం చేసిన వాళ్ళు కూడా మళ్ళీ నాతో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి నాతో షేర్ చేసుకోండి తప్పకుండా. సో చూడండి ఎంత కల ఎంత అసలు ఎప్పుడైనా మన దేవుని రూమ్లో మనకి దేవుడి రూమ్ కానీ ఆ హాల్ కానీ ఆ ప్లేస్ కానీ చాలా కలకలలాడుతూ కనిపించాలి. Subscribe to my channel. Thanks for watching guys.